ఎవరు చూపించలేని ఇలలో నన్ను వీడిపోని ఎంతటి ప్రేమ నీది, ఇంతగా కోరుకుంది మరువను యేసయ్యా. ఎవరు చూపించలేని ఇలలో నన్ను
ఈ సమయంలో చెన్నైపట్నం నుంచి మన మధ్యకు వచ్చినటువంటి దేవుని సేవకులు ఆదాం గారికి పల్నాడు జిల్లా పాస్టర్ల ఫెలోషిప్ తరఫున వారిని సత్కరించడం జరుగుతూ ఉంది. పల్నాడు జిల్లా పాస్టర్ల ఫెలోషిప్ అధ్యక్షులు జయప్రకాష్ గారు చేతుల మీదుగాను, వినుకొండ నియోజకవర్గ గౌరవ అధ్యక్షులుగా జయబాబు గారి చేతుల మీదుగాను, అలాగే పల్నాడు జిల్లా వైస్ ప్రెసిడెంట్ యెహోషువ గారి చేతుల మీదుగా, అలాగే నియోజకవర్గ గౌరవ సలహాదారులైనటువంటి ప్రేమ గారి చేతుల మీదుగా, నలుగురు చేతుల మీదుగా వారికి సత్కారము జరుగుతూ ఉంది. అలాగే పల్నాడు జిల్లా పాస్టర్ల ఫెలోషిప్ అధ్యక్షులైనటువంటి జయప్రకాష్ గారికి 5 మండలాల ప్రెసిడెంట్ల ద్వారా వారికి చిన్న సత్కారం జరుగుతూ ఉంది. అయ్యగారిని 5 మండలాల ప్రెసిడెంట్లు ఇమాన్యుయల్ గారు, అలాగే మరి బాలయ్య గారు, రాంబాబు గారు, సొలోమన్ అన్న గారు, లింగయ్య గారు ఈరోజు రాలేదు. మరి నలుగురు ప్రెసిడెంట్లు వారు వారిని సత్కరిస్తారు. మరొక చిన్న సత్కారం అన్నది ప్రేమే గారికి పల్నాడు జిల్లా పాస్టర్ల ఫెలోషిప్లో ఉన్నటువంటి సెక్రటరీలు, వైస్ ప్రెసిడెంట్లు, అలాగే ఆనంద్ అన్న, మోసెస్ బ్రదరు, అలాగే మార్క్ గారు, అలాగే యాకోబు గారు, నతానేలు గారు, నాగేశ్వరరావు గారు, తానికొండ నాగేశ్వరరావు గారు, ఫెలోషిప్లో నాయకులందరూ, పచ్చిగొర్ల ప్రభాకర్ రావు గారు, నియోజకవర్గ సెక్రటరీ అయినటువంటి పచ్చిగొర్ల ప్రభాకర్ గారు, వారందరూ వచ్చి మరి అయ్యగారిని, ప్రేమే గారిని సత్కరిస్తారు. జయబాబు గారు రండి మీరు కూడా.
Thank you.
భీతియేలా, నువ్వు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా, నువ్వు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేలా నా మెస్సయ్యా.